ఇంతకుముందు చెప్పాము, కమిషనర్ గారు చెప్పాము. ఆ పార్టీ
ఏం నీకేంటి అంత అంత ఇదేంటి అసలు నాకు అర్థం అవదు.
అత్యుత్సాహం ఎక్కువగా ఉండాలి.
నువ్వు పబ్లిక్ లోకి వచ్చేటప్పుడు ఒక ఆర్డర్ తీసుకుని రావాల పద్ధతిగా. ఇంతమంది నివాసం ఉంటున్న ఇల్లు నువ్వు తీసేయాలని వచ్చావు. ఇవాళ ఏదైనా 4 రోజుల ముందు వేసారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు? పన్ను వేయలేదు దానికి. ఎట్లా వేసారు మీరు పన్ను? వాడెవడు సర్వే తెచ్చుకుని నాకు ఇప్పుడు రిపోర్ట్ చూపించు. సర్వే రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చాడు? ఎప్పుడు ఇచ్చాడు?
కొద్ది పక్కన
తమాషాలు చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. నువ్వు వచ్చేటప్పుడు ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా వద్దా? కార్పొరేటర్ ఉన్నాడు ఇక్కడ.
కంప్లైంట్ దారు చేసినోడు కూడా వాడు ఆక్రమణ ఉన్నాడు.
కాదు అసలు వాడు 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 కంప్లైంట్ చేస్తాడా? వందవాడు వాళ్ళిద్దరికి గొడవ ఉంది, కంప్లైంట్ చేస్తున్నా, వచ్చేస్తావా ఊపుకుంటా?
కంప్లైంట్ ఉన్నా
ఎవడు వచ్చింది పగలు కొట్టడానికి? మీరెందుకు వచ్చారమ్మా? ఏ ఆర్డర్ మీకు ఆయన చెప్తే వచ్చేస్తారా? ఏంటి ఇంకా షో చేస్తున్నారండి? ఆపండి ఇక్కడ.
ఆపండి,
తమాషాలు చేస్తున్నారు, కెమెరాలు పట్టుకొని వచ్చి గన్లాగా. వెళ్ళండి, మీ పనులు చూసుకోండి, వెళ్ళండి.
ఆపండి.
ఊరికనే ప్రతి ఒక్కడికి ఫ్యాషన్ అయిపోయింది రోడ్డు మీద తిరగడం. ఎప్పుడు ఇచ్చాడు రిపోర్ట్ అది? ఏంటందా? ఇప్పుడు దాకా ఏం చేస్తున్నా,
ట్రై చేస్తున్నాం
ఏం ట్రై చేస్తున్నా? ఇవాళ నీకు దొరికిందా ఛాన్స్?
కాదు, తర్వాత లోకేష్
లోకాయుక్తకి వేస్తే వాళ్ళు నోటీస్ ఇస్తారు, సర్వే మళ్ళీ ఫ్రెష్ సర్వే చేయమని చెప్తారు, వాళ్ళు పన్ను కట్ చేస్తారు, వాటర్ కట్ చేస్తారు, దాని తర్వాత ఇంటి మీదకి వస్తారు. మాకు ప్రొసీజర్లు నేర్పించద్దు. మీరు పన్ను వసూలు చేసుకుంటారు ఒక పక్కన, ఒక పక్కన వాటర్ ఇస్తున్నారు, ఒక పక్కన ఎలక్ట్రిసిటీ ఇస్తారు, ఇల్లు పగలు కొడతారు వచ్చి.
ఇప్పుడు అతను కోర్టుకెళ్ళారు, అతని పేరు మీద ఎవడైనా కంప్లైంట్
మీరు కూడా అధికారే కదండి.
కార్డు మీద కోర్టుకెళ్ళాడు.
ప్రాసెస్ ప్రకారంగా వెళ్ళకుండా మీ ఇష్టానుసారంగా చేస్తే
ఏంటి నీ అసలు ఆలోచన ఏంటి? అంత క్రిమినల్ బ్రెయిన్ ఏంది అనేది నాకు అర్థం అవ్వదు. ఎవరితో ఏంది ప్రకాష్ రాజ్ పిక్చర్ చూసా?
అంటే మనం లోకేష్ మళ్ళీ
వెళ్ళిపో ఇక్కడ అర్జెంట్ వెళ్ళిపో, మర్యాద
చాలా పెద్ద ఇష్యూ అయింది మీరు ఆ విధంగా ప్రవర్తిస్తే.
ఊరికనే షో చేసే కానీ లోకాయుక్త ఉంటే దానికి ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యిరా దానికి వాళ్ళు ఏం చేయాలో చేసుకుంటారు. వాళ్ళకు ఒక నోటీస్ ఇవ్వకుండా ఉన్న పళ్ళంగా ఆడోళ్ళు ఉన్న చోటికి వచ్చి నువ్వు గోడ చేస్తావు. నీకు ఎందువని చెప్పారు?
లోయలు ఇంటి పని ఎందుకు కట్టించుకున్నారు మరి?
ఈయన చెప్పలేదా? ఈయన చెప్పలేదా? నేను చెప్పలేదా?
చెప్పారు.
నువ్వు నోటీస్ ఇవ్వు, పద్ధతికి ఇవ్వు, వాళ్ళు దానికి ఏం చేయాలో చేసుకుంటారు. 30 సంవత్సరాల నుంచి ఉంటున్నారు వాళ్ళు, 40 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. నీ వాళ్ళకి వాళ్ళు వచ్చి తీసేస్తావంటే ఏమైనా రోడ్డు ఉందా ఇటు?
80 సంవత్సరాలు, 80 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఎవరు ఉండలేదు.
ఎవడో ఒక బినామీ పెడితే నువ్వు వచ్చేస్తావా బయలుదేరి? నీకేం వేరే పని పాటలేదా ఏంటి?
అలా పెట్టినోడు కూడా ఏ ప్లేస్ లో ఉన్నాడు తెలుసా? అది ఆక్రమణ ప్లేస్ లో ఉన్నాడు. అది అతని మీద కూడా యాక్షన్ తీసుకోవాలా.
ఊరికనే జనాలు పరువు పోగొట్టడానికి తప్ప ఉపయోగపడే పని ఒక్కటి కూడా చేయరు.
ఇప్పుడు 1,00,000 రోడ్డు మీద ఇస్తే
పదండి, తెలుస్తుంది, పదండి పద.
దీనివల్ల గవర్నమెంట్కి ఎంత ఇబ్బంది.
అసలు నీకు అవసరం ఏంటా? పొద్దున్నే పని పాట లేకుండా వీళ్ళిద్దరు ఉద్యోగ జీతాలు తీసుకునే వాళ్ళని తీసుకుని వచ్చి తమాషాలు చేస్తున్నారు.
మేమేమో ఆడ మంచి పనులు ఈడ మంచి పనులు అని మేము చేసుకుంటూ వెళ్తుంటే జరిగి ఇప్పుడు వీళ్ళు మీడియాలో అయితే
వాళ్ళు గవర్నమెంట్ నుంచి జీతాలు చేయడం, నీకు గుమాస్తాలుగా పనిచేసి మా చేత తిట్టించుకోవడం.
దీనివల్ల గవర్నమెంట్కి ఎంత ఇబ్బంది అది ఆలోచించుకోరా?
నీకెవరు చెప్పాడు ఇక్కడ పొద్దున్నే వచ్చి ఈ షో చేయమని? ఎవరు చెప్పాడు నీకు? ఎవరు చెప్పాడు నీకు? ఇంకెక్కడ తీస్తున్నావు ఇవాళ? ఇది తీయడానికి నువ్వు అంత అర్జెంటుగా రావాలా? ఎప్పటి నుంచి నడిస్తే నీకు అంత పనేం లేదా? నీకు ఎన్ని పనులు చెప్పున్నావు ఈ రోజు గుంటూరులో? అవన్నీ చేసావా? ఇక్కడ పొద్దున్న ఎందుకు వచ్చా? పద పిలుస్తా, పద, నీ పని చెప్తా, పద ఆఫీస్ పద. నువ్వు నాకు చెప్పకుండా నీకు ఇష్టం వచ్చిన రోడ్డు మీద దున్నుతావు పొలాలు. నేను చెప్పింది తప్ప ఇంకోటి చేసావనుకో, ఎక్కడుండాలో అక్కడ ఉంటావు.
అది ప్రజలు పోయారు లక్ష్మణ స్వామి బూతిని చేయలేరు.
మర్యాద నాతో పెట్టుకోవద్దు, చెప్తున్నా. అరే పని చేసావు, తీయాలి కదా. ముందు అసెస్మెంట్ ఆర్డర్ క్యాన్సిల్ చేయి, కరెంట్ the, దానికి ఒక పద్ధతి ఉంటుంది, నోటీస్ ఇవ్వు. ఏం లేకుండా నువ్వు వచ్చి భయపెడితే ఏంటి? జనాలు రోడ్డు మీదకి వచ్చి భయపెడితే నువ్వు గొడవ జరిగితే నేను కావాలని పగలగొట్టినట్ట? నువ్వు ఎవడో వాళ్ళు ఇక్కడ ఉంటావు, వెళ్ళిపోతావు, నీకేం సంబంధం? నువ్వేదో కస్టోడియన్ లా మాట్లాడతావు ఇన్ని. నీకు చెప్పిన పని చేయడం నీ బాధ్యత.
చాలా ఉన్నాయి అట్లా ప్రజలకు ఇబ్బంది పడే
अरे भाई वो अंदर है, हमें
రాకండి అట్లా మర్యాద చెప్తున్నా నేను ఇంకోసారి. మా ఆఫీసులో మాత్రం.